దువ్వూరు రామిరెడ్డి గారు, పొనకా కనకమ్మ గారిని గురించి నెల్లూరులో చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ తరం వాళ్ళకి పరిచయం చేయటం కోసంగా ఇటువంటి కార్యక్రమాలని నిర్వహించదలుచుకున్నాము. దువ్వూరు రామిరెడ్డి గారిది పెమ్మారెడ్డిపాళెం. ఆయన కృషివలుడు, వ్యవసాయమే వాళ్ళ ఆధారం. అయినా కానీ ఆయనకి సాహిత్య అభిమానంతో 7వ తరగతి చదివినా కానీ అఖండమైనటువంటి తెలివితేటలతో 4-5 భాషలు నేర్చుకొని అన్నిట్లోనూ కొన్ని వాళ్ళ రచనలన్నింటినీ తెలుగులోకి కానీ ఇంగ్లీష్లోకి కానీ అనువదించడం జరిగింది. ఇంకా ఆయన బొంబాయిలో చిత్రనళీయం అనే సినిమాకి దర్శకత్వం కూడా వహించారు. అట్లాగే రకరకాలైనటువంటి రేడియో, కెమెరా అవన్నీ కూడా వీరు తయారు చేశారు. అంటే లియోనార్డో డావిన్సీతో సమానంగా బహుముఖ ప్రజ్ఞాశాలి అని అనిపించుకునేటట్టు ఆయన కార్యక్రమాలన్నీ చేసినారు. అటువంటి వారిని కూడా ఇప్పటి యువతరం వాళ్ళకి తెలియజెప్పడం అనేది మా సంస్థ ఉద్దేశం. అందుకోసం ఇటువంటి కార్యక్రమాలని నిర్వహిస్తూ వారు రచించిన పుస్తకాలను కూడా మనకు ప్రజలకి అందజేస్తూ ఈ కార్యక్రమంలో ఆచరిస్తూ ఉన్నాము. దానికి ప్రజల సహకారం కూడా కావాలనుకుంటున్నాము. దీనికి స్పందించిన వాళ్ళు మాతో సంప్రదించి మాకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఇంతవరకు వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
నెల్లూరు జిల్లా సంబంధించిన స్వాతంత్ర సమరయోధురాలు, ఉచిత బాలికా విద్యని తన యావదాస్తిని దారిపోసినటువంటి శ్రీమతి పొనకా కనకమ్మ, అలాగే ప్రపంచ పటంలో పద్యాల్లో దువ్వూరు రామిరెడ్డి, ప్రపంచ కవులనే మెచ్చినటువంటి దువ్వూరు రామిరెడ్డి వారు కూడా నెల్లూరు వారే. అనేక మంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ త్యాగాలను స్మరించుకుంటూ వాళ్ళందరి వర్ధంతి ఒకే రోజున 4వ తేదీ టౌన్ హాల్ పురమ పెద్ద హాల్ నందు సంస్మరణ సభను జరుపుతున్నాం.